omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ ప్రపంచంలో ఎవరికీ రాని అదృష్టం నీకు వస్తుంది. నువ్వు ఆశపడేది నీకు అందిస్తాను. వినుబిడ్డా, ఆనందంతో పొంగిపోతావు అని మనకి బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు నమ్మలేని నిజాన్ని నీకు చెబుతాను విను. ఈ ప్రపంచంలో ఎవరికీ దొరకని అదృష్టాన్ని నీకు అందిస్తున్నాను. జరిగిపోయిన కాలంలో నువ్వు పడ్డ కష్టాలన్నీ మరిచిపోయేలా ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. నీ మనసు ఆనందించే ఆశ్చర్యాన్ని నీకు జరిపిస్తానమ్మా. వెలకట్టలేని నీ అదృష్టాన్ని నీ చేతిలో పెడతాను కదా. ఇది అందుకున్నాక ఎవరూ నిన్ను ఓడించలేరు. నీ పక్కనే నేను నీతోనే ఉన్నాను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఇక నువ్వు విజయాన్ని వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదమ్మా. నేనే నీ దగ్గరకు నువ్వు కోరుకునే విజయాన్ని చేరవేస్తాను. నువ్వు ఎదురు చూసేదే నీకు అందిస్తాను. నీ చుట్టూ ఉన్నవారంతా ఆశ్చర్యపోయేలా నీ జీవితాన్ని మారుస్తాను కదా. జీవితంలో నీకు ఇష్టమైన వారి కోసం నీ ఇష్టాలను వదులుకోవడం ఏం తప్పు కాదమ్మా. కానీ నువ్వు ఇష్టపడేవారు నిజాయితీగా ఉన్నారా లేరా అనేది నువ్వు తెలుసుకోవాలి. నీ నిజమైన అభిమానాన్ని, ప్రేమని పొందలేని వారు నిజంగానే దురదృష్టవంతులు. అలాంటి వారికి నువ్వు కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే నువ్వు వారి కోసం ఎన్నో వదులుకుంటున్నావు కదా. వారి కోసం నువ్వు ఎన్నో చేస్తున్నావు. అయినా కానీ వారు నీ విలువ ఏమాత్రం తెలుసుకోవడం లేదు. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండు బిడ్డా. అప్పుడు అన్నీ నీకే అర్థమవుతాయి. ఇక నువ్వు కొంచెం వారికి దూరమైతే వారే నీ గురించి తెలుసుకొని స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నమ్మకంతో నీ బాధ్యతను నిర్వహించు. ఇక ఈ రోజు నుంచి నీకు అన్నీ విజయాలే. అన్నీ నీకు అదృష్టం తెచ్చిపెడతాయి. నా బిడ్డ మనసులో ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి కోరికలున్నా నేను తీరుస్తానమ్మా. అలానే నీ మనసులో ఉన్న సందేహాలు, కోరికలు తీర్చి నువ్వు ఆశపడేది జరిపిస్తాను. మనసు విప్పి మాట్లాడడానికి, నీ బాధని పంచుకోవడానికి ఎవరైనా దొరకకపోతారా అని ఎదురు చూస్తున్నావు కదా. అలాంటి నీకు నీ మనసులోని దుఃఖమంతా నాకు తెలుసు. నీ మనసులో మాటలన్నీ నాతో చెప్పుకోమ్మా. నీ మనసు విప్పి ఒక్కసారి నాతో మాట్లాడావంటే నీ దుఃఖాన్ని తరిమేసే సలహాలు నీకు కల్పించి నీ దుఃఖాన్ని నీ నుంచి దూరం చేస్తాను. నీ కష్టాన్ని నువ్వు మాత్రమే అనుభవించడం లేదు బిడ్డా, నీతో పాటు నేను కూడా అనుభవిస్తున్నాను. నా జీవితంలో అంతా మంచే జరుగుతుంది అని నమ్మి నా బాబా నా మాటలను వింటున్నారు, నా కోరికలు తీరుస్తారు అని ఎదురు చూస్తున్నావు కదా.
నా మాటలు విని నా దారిలో నడిచే నా బిడ్డ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో విజయం సాధించేలా చేస్తాను. నీ జీవితంలో జరిగిన చేదు అనుభవాలను మరిచిపోమ్మా. నీకు కష్టాలను కలిగించిన వారి గురించి ఆలోచించకు. ఆనందంగా ప్రశాంతంగా ఉండు. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే చేదు అనుభవాలను మరిచిపోవాలి. నీ మనసు నిండా నీ బాబా రూపాన్ని నింపుకో. నీ ప్రతి పనిలో నీకు గెలుపుని అందిస్తాను. నీ దుఃఖాన్ని అంతా దూరం చేస్తాను. నన్ను పూర్తిగా నమ్మిన వారికి మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. నీ కోరికలు తీర్చి నా ఆశీర్వాదం నీకు అందించడానికే ఈ రోజు నీ ముందుకు వచ్చాను. ఇక సరైన సమయం కోసం ఎదురు చూడు. ఆ సమయం రాగానే నీకు అదృష్టం పడుతుంది. నీ సాయి మాటలు గుర్తుంచుకో బిడ్డా. ఇక అంతా ఈ రోజు నుంచి మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. ఇక నీ రోజుని ఆనందంగా ప్రశాంతంగా మొదలుపెట్టమ్మా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.